Hii friends, ఈ వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ని నీట్గా షింక్ చేసుకొని ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను, నీట్గా ఐరన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వర్క్ చాలా డిఫరెంట్గా ఉంది, అలాగే న్యూ కలెక్షన్, అందువల్ల మీకు యూజ్ అవుతుందని నేను పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, బ్యాక్ నెక్ దగ్గర ఇలా చైన్ లాగా డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ ఇలా ఉంది, ఫ్రంట్ నెక్ ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే స్లీవ్స్ పార్ట్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనమాట. చూసారా, డిజైన్ చాలా బాగుంది కదా. క్రింది వైపున ఇలా డిజైన్ ఉంది. ఈ హ్యాండ్కి క్రింది వైపున ఇలా నేను బీడ్స్ని అయితే స్టిచ్ వేస్తాను. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్. ఇక్కడ క్రింది వైపున డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ క్రింది వైపున ఈ బీడ్స్ని అయితే స్టిచ్ వేస్తాను. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ శారీ పట్టు శారీ. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్లో కలర్స్ని అయితే ఇలా ఇచ్చాను ఫ్రెండ్స్. చూసారా, శారీకి ఇలా నేను ట్యాజిల్స్ కూడా వేయించాను. చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. ఈ బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ వర్క్ చేయించేటప్పుడు ఈ శారీలో ఉన్న కలర్స్ని తీసుకొని ఇలా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఈ శారీలో మనకి ఏమేమి కలర్స్ ఉన్నాయో ఆ కలర్సే ఈ బ్లౌజ్లోకి వచ్చేలా డిజైన్ చేశాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ వర్క్, శారీకి మ్యాచ్ అయ్యేలా. అలాగే ఫ్రెండ్స్, ఈ బ్యాక్ నెక్ దగ్గర ఈ చైన్ ఉంది కదా, ఈ చైన్ డిజైన్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున క్రాసెస్ ఏదైనా ఉందా లేదా చెక్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకున్నాము అంటే ఈ క్రాసెస్ అనేది నీట్గా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బ్లౌజు నేను స్టిచ్ చేసిందే, అందువల్ల ఎక్కడ రిమార్క్స్ అనేది అస్సలు లేదనమాట. ఈ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ క్రింది వైపున ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈ క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ దగ్గర నుంచి అంటే ఆర్మ్ హోల్ క్రింది వైపున లేదా చంక క్రింది వైపున ఇలా మనం టేప్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుంటే మనకి చూసారా చెస్ట్ లూజ్ 20 ఇంచులు ఉందన్నమాట. అంటే ఈ బ్లౌజు 10 ఇంచులు, అంటే ఈ బ్లౌజ్ టోటల్ చెస్ట్ లూజ్ 40 ఇంచులు, 40ని 4 చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ 10 ఇంచులు వస్తుందన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవును కూడా ఈ షోల్డర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుని బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా 14 ఇంచులు ఉంది. ఇక్కడ చెస్ట్ లూజు 10 ఇంచులు, బ్లౌజ్ పొడవు 14 ఇంచులు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా క్రింది వైపున పై వైపున పాదమించి పాదమించి అంటే 2 పాదమించులు అంటే ముప్పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ మార్జిన్ లేదా ఖర్చు అనేది ఎక్స్ట్రా ముప్పావు ఇంచు అయినా తీసుకోండి లేదా 1 ఇంచ్ అయినా తీసుకోండి, ఇది మీ ఇష్టం. నేనైతే 1 ఇంచుకి తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు ఖర్చుతో సహా 15 ఇంచులకి మార్క్ చేసుకుని పై వైపున స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ మామూలుగా నేను పాదం ఇంచు తీసుకుంటాను, కానీ ఇక్కడ నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాను, ముప్పావు ఇంచు కాకుండా 1 inch. Next blouse chest loose 10 ఇంచులు కదా, 10 ఇంచులకి ఎగ్జాక్ట్గా ఇలా టేప్ని ప్లేస్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మనం మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా వేస్ట్ లూజ్ని మార్క్ చేస్తున్నాను కాబట్టి వేస్ట్ లూజ్ దగ్గర అంటే మనకి నడుము దగ్గర డాట్స్ కోసం అలాగే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే మనకి చెస్ట్ లూజ్కి ఈక్వల్గా వేస్ట్ లూజ్ని మార్క్ చేస్తున్నాను కాబట్టి మనకి ఆ ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ ఖర్చు ఆల్రెడీ మనకి చెస్ట్ లూజ్ దగ్గర ఉన్న ఖర్చు ఆల్రెడీ 1.5 ఇంచ్ ఉంటుంది. అలాగే ఈ వేస్ట్ లూజ్ దగ్గర నుంచి మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది అంటే మనం చెస్ట్ లూజ్కి వేస్ట్ లూజ్ని కరెక్ట్గా లైన్ వేసుకున్నాం కాబట్టి అక్కడ కూడా మనకి ఖర్చు ఉంటుంది. ఇక్కడ మీకు నీట్గా అర్థమవడం కోసం నేను వేస్ట్ లూజ్ని కూడా మార్క్ చేసుకుని మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ వేస్ట్ లూజ్ 9 ఇంచులు ఉంది. ఇక్కడ మనకి ఎక్స్ట్రా 1 ఇంచ్ ఉంది. ఆల్రెడీ మనం ఖర్చు ఇచ్చున్నాం కదా 1.5 ఇంచ్, అంటే టోటల్గా 2.5 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఖర్చు ఉంది కాబట్టి మనకి డాట్స్లోకి అలాగే ఈ బ్యాక్ పార్ట్ డాట్స్ కానీ ఫ్రంట్ పార్ట్ డాట్స్లోకి క్లాత్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. ఇది 40 సైజ్ బ్లౌజు కానీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ సైజ్ తక్కువ కాబట్టి మనం డాట్స్ కోసం తీసుకోవాల్సిన క్లాత్ కూడా తక్కువ ఉంటుంది. అందువల్ల వేస్ట్ దగ్గర ఎక్కువ క్లాత్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది 40 size blouse, chest loose 10 ఇంచులు ఉన్నప్పుడు షోల్డర్ 5.5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. కొందరికి షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది, అలాంటప్పుడు 5.75 ఇంచెస్ వరకు షోల్డర్ని తీసుకోవచ్చు. కానీ ఈ కస్టమరు షోల్డర్ కొంచెం మీడియంగా ఉంటుంది, అందువల్ల నేను 5.5 ఇంచెస్కి షోల్డర్ని మార్క్ చేస్తున్నాను. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ కస్టమర్కి హ్యాండ్ కొంచెం లావుగా ఉంటుంది, అలాగే ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ అనమాట. అందువల్ల ఆర్మ్ హోల్ డౌన్ని 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా షోల్డర్ని ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మన ఫ్రెండ్స్ కొంతమంది మీరు షోల్డర్ 5 ఇంచెస్ అలాగే ఆర్మ్ హోల్ డౌన్ 5.5 అలా తీసుకుంటున్నారు. కొంచెం చిన్న సైజ్ బ్లౌజెస్ అంటే 32, 30 సైజ్ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ డౌన్ 4 ఇంచెస్ నుంచి 5 ఇంచెస్ వరకు తీసుకుంటారా అని అడుగుతున్నారు. కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ అనేది మన ఆర్మ్ హోల్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయ్యే విధంగా మనం ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ నేను 6 ఇంచెస్కి మార్క్ చేశాను కదా. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కర్వ్ని మెజర్ చేసుకుంటే నాకు ఆర్మ్ హోల్ లూజు కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు. నాకు ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ రావాలి, కానీ 9.5 ఇంచెస్ వరకు వస్తుంది. అందువల్ల కొంచెం పైకి అంటే ఒక పావు ఇంచు పైకి ఇలా మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా చెక్ చేసుకుంటే చూసారా, ఎగ్జాక్ట్గా 9 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయ్యేంత వరకు మనం ఇలా ఈ కర్వ్ని మ్యాచ్ అయ్యే విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ 6 ఇంచెస్కి మార్క్ చేశాను కదా అని ఎగ్జాక్ట్గా 6 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని కట్ చేయకూడదు. ఇక్కడ పావు ఇంచి మనకి డిఫరెన్స్ వచ్చినా కూడా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. నెక్స్ట్ లోపల వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుని షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. మిగిలినదంతా నెక్లోకి వస్తుంది. అలానే ఇక్కడ నెక్ విడ్త్ అలాగే షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేయకూడదు friends. Measurement blouse back part డీప్ని ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ని కట్ చేయకూడదు ఫ్రెండ్స్. మనకి ఆల్రెడీ నెక్ డిజైన్ ఉంది కాబట్టి ఊరికే ఇలా మనకి నెక్ డీప్ను మాత్రం మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు నెక్ డీప్ ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చేలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు. చాలా నీట్గా perfect fitting వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ని 4 సైడ్స్ ఈక్వల్గా ప్లేస్ చేసుకున్నాము అంటే మనం 4 సైడ్స్ ఇక్కడ క్లాత్ని యాడ్ చేయాల్సి వస్తుంది, అంటే జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. అలా జాయింట్ రాకూడదు అని అంటే క్లాత్ని ఇలా ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకుంటే ఒక సైడ్ అంటే 2 లేయర్స్కి మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు. అందువల్ల క్లాత్ని 2 సైడ్స్కి జాయింట్ వేయకుండా, అంటే లైనింగ్ క్లాతే కాబట్టి ఒక క్లాత్ అంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి నేను క్రింది వైపున మార్క్ చేశాను. Next hand long 10 inches, measurement blouse half hands, కానీ మనం వేసిన ఈ వర్క్ అనేది ఫుల్ హ్యాండ్ కదా, అంటే ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ పోకుండా మనం ఒకసారి ఇక్కడ వర్క్ ఎంత లాంగ్తో ఉందో చెక్ చేసుకోవాలి. చూసారా, మామూలుగా ఈ కస్టమర్ 10 ఇంచెస్ హ్యాండ్ లాంగ్ ఇవ్వమన్నారు, కానీ క్రింది వైపున వర్క్ పోకూడదు కాబట్టి నేను 10.5 ఇంచెస్ వరకు హ్యాండ్ పొడవును తీసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. వర్క్ ఇంత కాస్ట్లీగా మనం వర్క్ చేయించిన తర్వాత పై వైపున కట్ చేస్తే బాగుండదు కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా 11.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ, అలాగే హ్యాండ్ కొంచెం బొద్దుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ వరకు ఇవ్వాలి. అలాగే పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 12.5 ఇంచెస్ అంటే ఫోల్డింగ్ మీద 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకు 9 ఇంచులు కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మనం కొంచెం ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ వరకు తగ్గించాలి. ఎగ్జాక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే హ్యాండ్ పై వైపున క్రాస్ ఉంటుంది కదా, క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ మీద స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసి యాడ్ చేసేటప్పుడు పై వైపున క్లాత్ సాగుతుంది కాబట్టి ఇక్కడ మనం ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ తగ్గించాలి. ఇక్కడ హ్యాండ్ కొంచెం బొద్దుగా ఉంటుంది కాబట్టి నేను పావు ఇంచు మాత్రమే తగ్గించాను. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకుని అక్కడి నుంచి హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ టక్స్ పాయింట్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా క్రాస్ వచ్చేలా డ్రా చేసుకున్నాము అంటే హ్యాండ్ దగ్గర పట్టినట్టు లేకుండా చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మిడిల్లోకి ఎగ్జాక్ట్గా టేప్ని ఇలా ప్లేస్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ లోతుని మార్క్ చేసేటప్పుడు ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కరెక్ట్గా డ్రా చేయడం కానీ అలాగే లోతుని కట్ చేయడం రాకపోతే మీకు కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ని కానీ అలాగే హ్యాండ్కు లోతుని ఎలా మార్క్ చేసుకోవాలో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్లో మనకి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో ఎగ్జాక్ట్గా ఆ క్లాత్ కరెక్ట్గా టచ్ చేయాలా, క్రాస్గా ఉండేలా బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కట్ చేస్తున్నాం కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. చుట్టూ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ మనం నెక్లు కట్ చేయకూడదు కాబట్టి మనం షోల్డర్ ఎంతవరకు ఉంది, అలాగే షోల్డర్ స్ట్రిప్ ఎలా ఉంది, నెక్ విడ్త్ ఎక్కడికి ఉంది అనేది ఇవన్నీ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్స్ కూడా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం ఇలా మిడిల్లోకి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుని లోతుని ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ లోతుని ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గరికి ఇలా కరెక్ట్గా వచ్చేలా మనం లోతుని అయితే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఇలా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి, ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ సూపర్గా సెట్ అయినట్టే. నెక్స్ట్ ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 7 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చింది కదా, ఈ నెక్ ఎక్కడికుందో అక్కడికి ఇలా లైన్ని డ్రా చేసుకొని టేప్ని ప్లేస్ చేసుకున్నామంటే మనకి ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో ఎటువంటి డిఫెక్ట్ లేదు కాబట్టి ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. Next measurement blouse front part neck దగ్గర నుంచి షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని ఇక్కడ మిడిల్లో స్టిచ్, నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా ఉందో. ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ కాబట్టి ఎక్కడ రిమార్క్ అనేది ఉండదు. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేయడం కోసం ఇలా మనం ఈ ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ మనకి ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ క్రింది వైపున స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ కంటే క్రిందికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పాదం ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం స్టిచ్చింగ్లో ఎంత ఖర్చులు అయితే తీసుకుంటామో అదే ఖర్చులు తీసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చు కోసం లీవ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నాకు 12.75 ఇంచెస్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చిందనమాట. సేమ్ అదే మార్కింగ్ని మార్క్ చేసుకోవాలి. ఇది ఎగ్జాక్ట్ మార్కింగ్. నెక్స్ట్ క్రింది వైపున ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. మీకు నీట్గా చూపించడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నాకు ఇక్కడ 12.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎగ్జాక్ట్గా వచ్చింది. ఈ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, 12.75 ఇంచెస్కి ఇలా ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో నిపుల్ పాయింట్ 10 లేదా 10.5 ఇంచెస్ వరకు ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు క్లాత్ కరెక్ట్గా రావాలి. అలా క్లాత్ కరెక్ట్గా తీసుకుని షేప్ బెల్ట్ ఎక్కడికి ఉండాలంటే చెస్ట్ క్రిందికి మాత్రమే ఉండాలి. ఏ మాత్రం చెస్ట్ పైకి షేప్ బెల్ట్ వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనం క్లాత్ తక్కువగా తీసుకున్నాము అంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో టైట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ మీదకి వచ్చేస్తుంది, అంటే బ్యాక్ సైడ్ క్లాత్ అనేది ముందుకు వచ్చేస్తుంది. కొందరికి బ్లౌజులు ముందుకు పడిపోతున్నాయి అంటారు కదా, ఇదే డిఫెక్ట్. వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్లోకి కరెక్ట్గా క్లాత్ వచ్చేలా మనం కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ రిమార్క్ అనేది రాదనమాట. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్లో రిమార్క్ వచ్చింది అని అంటే బ్లౌజ్ పాడైపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో మనం 3 మార్కింగ్స్ ఇచ్చాం కదా, ఈ 3 మార్కింగ్స్ కలిసేలా ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ నుంచి ఎగ్జాక్ట్గా స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ క్రింది వైపున గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని ఇలా నోట్ చేసుకున్నాము అంటే మనం షేప్ బెల్ట్ని ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోవచ్చు. ఇలా మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఈ షేప్ బెల్ట్ ఏ మాత్రం పైకి వెళ్ళదనమాట. చూసారా, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున మనం నోట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం మార్క్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ కోసం ఖర్చులు ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 10 ఇంచులు కదా, ఇక్కడ ఖర్చులు వదిలేసి 10 ఇంచులకు మార్క్ చేసుకొని మిడిల్కి కూడా ఒక మార్క్ చేసుకోవాలి. మనం అక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్కి ఎగ్జాక్ట్గా ఒక 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ మీరు ఖర్చులు ఎంతైతే తీసుకుంటారో అదే ఖర్చులు తీసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఈ 3 ప్లేసెస్లో మనం ముందుగా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ని ఎగ్జాక్ట్గా ఇలా నోట్ చేసుకొని ఇక్కడ ఈ షేప్ బెల్ట్ని ఇలా క్రాస్ వచ్చేలా కట్ చేసుకోవాలి. క్రింది వైపున మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసాం కదా, అక్కడ కూడా కట్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ తెలియడం కోసం లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్స్ కోసం ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మనం లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్కి మిడిల్ పాయింట్ ఉంది కదా, ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మనం లైనింగ్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ని మిడిల్ పాయింట్ దగ్గరికి ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ని మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేద్దాం, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్లో 2 లేయర్స్ కరెక్ట్గా రావడం కోసం అన్నమాట. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి నాకు జాయింట్ లేదు ఫ్రెండ్స్, అంటే జాయింట్ పడదు. లైనింగ్ క్లాత్కి మాత్రం నేను జాయింట్ వేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ని అయితే కట్ చేయట్లేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని మనం స్టిచ్ వేద్దాం. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా 2 సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేద్దాం. ఇక్కడ నెక్ కూడా 2 సైడ్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని మనకి 2 లేయర్స్ అలాగే నెక్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ నెక్ని ప్లేస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ నెక్ డీప్ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ డీప్ కరెక్ట్గా ఈ నెక్ డిజైన్ దగ్గరకు వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే మనం షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ షోల్డర్ స్ట్రిప్ని కూడా ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ రెడీగా ఉంది కాబట్టి మనకి నెక్ని కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ కూడా కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున క్లాత్ను మాత్రం మనం ఏ మాత్రం డిస్టర్బ్ చేయకూడదు. అలాగే 2 లేయర్స్ అంటే 2 సైడ్స్ ఈ బ్యాక్ పార్ట్ ఈ షోల్డర్ స్ట్రిప్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇలా డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ని అయితే కట్ చేసుకోవాలి. అంటే ఈ ఫ్రంట్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని 2 సైడ్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా ఆ డీప్ దగ్గరికి ఫ్రంట్ పార్ట్లో పై వైపున డిజైన్ పోయినా పర్వాలేదు, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఒక్కొక్కసారి ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్కి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్కి కొంచెం డీప్ ఎక్కువ ఇచ్చేస్తారనమాట. ఇక్కడ వర్క్ ఉంది కదా అని అలానే మనం స్టిచ్ వేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎక్కువ అయిపోయిందంటే బాగుండదు కదా ఫ్రెండ్స్. అందువల్ల మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ చేసుకున్న దగ్గరికి మాత్రమే ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నాకు పై వైపున కొంచెం వర్క్ అయితే పోతుంది, పోయినా పర్వాలేదు, కానీ మనకి నెక్ డీప్ అనేది ఎక్కువ క్రిందికి రాకూడదు. ఇలా మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ను మాత్రం కట్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే రెడీమేడ్ నెక్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ మాత్రమే డిజైన్ ఉంటుంది, సెకండ్ సైడ్ డిజైన్ ఉండదు కదా. ఫస్ట్ ఒక సైడ్ డిజైన్ ఉంది కదా, అటు సైడ్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ సైడ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఎలా రెడీ చేసుకోవాలో స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే ఉంటుందో ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్, క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే మనకి ఈ బ్యాక్ పార్ట్లో మిడిల్లో ఒక చైన్ లాగా డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ని స్టిచ్ వేయడానికి క్లాత్ కావాలి. అలాగే లత్కన్స్ కోసం, నెక్స్ట్ ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం కోసం మనకి క్లాత్ కావాలి కాబట్టి క్లాత్ని ఎక్కడ వేస్ట్ చేయకూడదు. చిన్న పీస్ అయినా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని ready చేసుకున్నాం కదా, అంటే కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర చైన్ లాగా డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ని ఎలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ఈ బీడ్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ doityourownకి సబ్స్క్రైబ్ అవ్వండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.